Power star Pawan Kalyan ఇటీవల ఓజీ చిత్రంతో భారీ హిట్ అందుకొని అభిమానుల ఆకలి తీర్చారు. సుజీత్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదులో హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని మైత్రి movie మేకర్ సంస్థ నిర్మిస్తోంది. ఆ తరువాత పవన్ కళ్యాణ్ నటించే సినిమాపై బలమైన వార్తలు వస్తున్నాయి. Pawan Kalyan already Kannada production house K V N production సంస్థకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ సంస్థలో పవన్ కళ్యాణ్ ఓ చిత్రంలో నటించేందుకు ఒప్పందం కూడా జరిగిందట. ఇప్పటికే పలుమార్లు కేవీఎన్ ప్రొడక్షన్స్ నిర్మాత ఎన్కే లోహిత్ పవన్ కళ్యాణ్ ని కలిశారు. దీంతో ఈ సంస్థలో పవన్ కళ్యాణ్ movie లాక్ అయింది. ప్రస్తుతం కేవీఎన్ సంస్థ సరైన దర్శకుడు అలాగే కథ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో పవన్ ఫ్యాన్స్ పండగ చేసుకునే న్యూస్ ఒకటి వైరల్ గా మారింది. పవన్ తో సినిమా కోసం కేవీఎన్ సంస్థ ఇద్దరు క్రేజీ తమిళ దర్శకులతో చర్చలు జరుపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆ ఇద్దరు ఎవరో కాదు, ఒకరు లోకేష్ కనకరాజ్, మరొకరు హెచ్ వినోద్. వీళ్ళిద్దరూ ప్రూవెన్ డైరెక్టర్స్. లోకేష్ కనకరాజ్ కి అయితే పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉంది. ఖైదీ, విక్రమ్, కూలీ లాంటి చిత్రాలని లోకేష్ కనకరాజ్ తెరకెక్కించారు. ఇక హెచ్ వినోద్ కూడా ప్రతిభావంతుడు. థ్రిల్లర్స్ అలాగే స్టైలిష్ యాక్షన్ మూవీస్ తెరకెక్కించడంలో ఇతడు దిట్ట. వినోద్ ఇప్పటికే అజిత్ తో వలిమై, తెగింపు అనే చిత్రాలు రూపొందించారు. ప్రస్తుతం దళపతి విజయ్ తో జననాయకన్ అనే చిత్రాన్ని రూపొందిస్తున్నారు. వీరిద్దరిలో ఒకరితో పవన్ కళ్యాణ్ కాంబినేషన్ సెట్ అయ్యేలా కేవీఎన్ సంస్థ చర్చలు జరుపుతోంది. పవన్ అభిమానులంతా లోకేష్ కనకరాజ్ తో movie సెట్ కావాలని కోరుకుంటున్నారు. పవన్ లోకేష్ కాంబినేషన్ సెట్ అయితే ఆ ఇంపాక్ట్ ఓజీ చిత్రానికి వంద రెట్లు ఉంటుందని కామెంట్స్ చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. కేవీఎన్ ప్రొడక్షన్ సంస్థ ప్రస్తుతం భారీ చిత్రాలను నిర్మిస్తోంది. యష్ టాక్సిక్ movie వీరి బ్యానర్లోనే రూపొందుతోంది. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి, డైరెక్టర్ బాబీ కాంబినేషన్లోని మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్ చిత్రాన్ని కూడా వీరే నిర్మిస్తున్నారు.